Welcome to Mee Tv News. నేను ప్రసాద్.
Motivate, educate, entertain.
Swarnabharathi organisation ద్వారా సమ్మర్ క్యాంపు కూచిపూడి భరతనాట్యం ఈ క్యాంపును వీళ్ళు నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనం కల్వకుర్తి స్కూల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ కూచిపూడి డ్యాన్స్ పిల్లలకి కోచింగ్ ఇస్తూ శిక్షణ తరగతులు ప్రారంభించారు. దాదాపుగా రెండు వందల మంది పైగా పిల్లలు ఇక్కడ చాలా స్పాంటేనియస్ గా, చాలా హ్యాపీగా, చాలా ఉత్సాహంగా, ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో ఆనందంగా ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ దాదాపుగా ఎయిట్ టు ట్వెల్వ్ అంటే దాదాపు ఐదు గంటల వరకు ఇక్కడ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ స్వర్ణభారతి కళ వాళ్ళు ఇక్కడ వీళ్ళకు ఈ విద్యార్థులను ఎంపిక చేసి చాలా ఉత్సాహంగా పిల్లలు చాలా ఆహ్లాదకరంగా, చాలా ఆనందంగా ఈ డ్యాన్స్ నేర్చుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి స్వర్ణభారతి కళానిలయం వాళ్ళు ఇక్కడ మన దగ్గర ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎంతమంది పిల్లలు పాల్గొన్నారు, వాళ్ళ యాక్టివ్నెస్ వాళ్ళది ఎట్లా ఉంది, వాళ్ళ ప్రోత్సాహం, ఇక్కడ స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా మీరు వాళ్ళని హ్యాండిల్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ గురించి ఫీడ్బ్యాక్ ఎట్లుంది చెప్పండి సార్.
స్వర్ణభారతి కళానిలయం అనే సంస్థను రెండు వేల ఏడు ఏప్రిల్ పదహారు రోజు స్థాపించడం జరిగింది. ముఖ్యంగా ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంప్రదాయ కళల ఉద్ధరణే లక్ష్యంగా మా యొక్క సంస్థ వ్యవస్థాపకులు నారోజు మోహన్ గారి ఆధ్వర్యంలో గత పదిహేడు సంవత్సరాలుగా విజయవంతంగా ఈ వేసవి శిక్షణ శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ వేసవి శిక్షణ శిబిరంలో ఇప్పటి వరకు అంటే రెండు వేల ఏడవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు దాదాపు ఐదు వేల మంది విద్యార్థులకు మా సంస్థ ద్వారా శిక్షణ అందించడమే కాకుండా ప్రతి వేసవి శిక్షణ శిబిరంలో మనము ఈ విద్యార్థుల కూచిపూడి మరియు అదే జానపద నృత్యంలో శిక్షణ ఇస్తూ, పాశ్చాత్య నృత్యంలో శిక్షణ ఇస్తూ, కేవలం వాళ్ళు నేర్చుకున్నటువంటి కళలు నాలుగు గోడల మధ్యలో ఉండకుండా వాళ్లకు ప్రతి సంవత్సరం కూడా జూలై మాసం లోపల వీళ్ళు నేర్చుకున్నటువంటి ఆ శిక్షణ కార్యక్రమం వాళ్ళ యొక్క కళా నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ప్రతి సంవత్సరం కూడా మేము వేదికను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ వేదిక కేవలం అంటే మేము నామమాత్ర ఫీజుతో ఈ వేసవి శిక్షణ శిబిరాన్ని పిల్లలతో వసూలు చేసి వాళ్లకు ఈ శిక్షణ కార్యక్రమానికి ఆ యొక్క మెయింటెనెన్స్ అంటే మనకు ఈ యొక్క ముప్పై రోజుల శిక్షణ కార్యక్రమానికి అవి సరిపోతాయి. మళ్ళీ మేము ఒకవేళ ఈ ముగింపు ఉత్సవం చేయడానికి కొంతమంది దాతల సహకారంతో, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా ఎంతో మంది దాతలు, అదేవిధంగా ఎంతో మంది తల్లిదండ్రులు కూడా మాకు ఎల్లవెల్లా సహకరిస్తూ, చిన్నారులు కూడా ఎంతో అంటే ఈనాడు మనకు ఈ కళలు అంతరించిపోతున్న తరుణం లోపల ఈ యొక్క పాశ్చాత్యం అంటే వెస్ట్రన్ కల్చర్ లోపల చిన్నారులు ఎప్పుడు కూడా వెస్ట్రన్ కల్చర్లో పడిపోయి మనకు మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోవడం జరుగుతుంది. మా యొక్క సంస్థ యొక్క లక్ష్యం ఏంటంటే ఈ సంప్రదాయ కళల్ని మనం బతికించాలని ఒక లక్ష్యంతో స్వర్ణభారతి కళానిలయాన్ని రెండు వేల ఏడులో మా యొక్క సంస్థ యొక్క వ్యవస్థాపకులు నారోజు మోహన్ గారు స్థాపించడం జరిగింది. అదే లక్ష్యంతో నాటి నుండి నేటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు, అంటే కేవలం చిన్నారులకు నేర్పించడమే కాకుండా ఆ మాకు మా యొక్క పరిచయాలతో ఆ వచ్చే గొప్ప గొప్ప వేదికలు రవీంద్ర భారతి కానీ, త్యాగరాయ గణసభ కానీ, అదేవిధంగా ఆ మనకు ఆ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ కానీ, ఇలా.
నరేష్ గారు, కనుమరుగైపోతున్న కూచిపూడి డ్యాన్స్ కూచిపూడి డ్యాన్స్ ని మళ్ళీ మీరు ప్రధానంగా ఈ పిల్లల దగ్గర నుంచి వీళ్ళకు కోచింగ్ ఇస్తూ, ట్రైనింగ్ ఇప్పిస్తూ, వాళ్ళని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ, ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్య ఉద్దేశం అంటే అదే సార్, నేను చెప్పాను కదా, ఇప్పుడు ఉన్నటువంటి వెస్ట్రన్ కల్చర్ చిన్నారులందరూ కూడా ఇప్పుడు ఫోన్లకు అడిక్ట్ అయిపోయారు అందరు కూడా. అంటే పిల్లలందరూ కూడా కనీసము ఒక జ్ఞాపక శక్తి అనేది రోజు రోజుకు తరుగుతూ పో అంటే తగ్గుతూ పోతుంది. స్పాంటేనియస్ గా పిల్లలు ఒక దగ్గర కూర్చుని ఏది కూడా నేర్చుకునే స్థితిలో లేరు. కానీ ఇప్పుడు ఈ కూచిపూడి నృత్యం నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకు శారీరకంగా మానసికంగా రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. వాళ్ళకు స్పాంటేనియస్ గా ఒక గ్రూప్ కోఆర్డినేషన్ అనేది ఏర్పాటు, అంటే గ్రూప్ సాంగ్ చేయాలంటే ఒక్కరు చేస్తే సరిపోదు, ఆ గ్రూప్ లో ఉన్నటువంటి అందరూ కూడా యూనిటీగా చేస్తేనే ఆ గ్రూప్ హైలైట్ అవుతుంది. అలా యూనిటీ పవర్ అనేది ఒక స్వర్ణ భారతి కళా నిలయంలో చిన్నారులు ఎంత అయితే అంటే వాళ్ళ క్రమశిక్షణతో ఆ ఈ యొక్క వేసవి శిక్షణ శిబిరంలో పాల్గొని అదే క్రమశిక్షణతో ఎక్కడ పోయినా కూడా మేము ప్రోగ్రామ్ చేసినా కూడా ఆ రీసెంట్ గా కూడా మేము పంతొమ్మిది తారీఖు త్యాగరాయ గణసభలో ఆ ఒక ప్రోగ్రామ్ ని తీసుకెళ్లడం జరిగింది. చిన్నారులు అక్కడ ఎంతో మంది అక్కడ వచ్చినటువంటి ఆ అతిథులకు అందరికి కూడా మెప్పించే విధంగా మా చిన్నారులు ప్రదర్శన ఇవ్వడం జరిగింది.
చిన్నారులకు వాళ్ళ ప్రోత్సాహం ఎలా ఉంది ఈ డ్యాన్స్ మీద? అట్లాగే వాళ్ళ వాళ్ళకు ఇక్కడ చేర్పించిన తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎలా ఉంది డ్యాన్స్ నేర్పించాలి పిల్లలకు అనే ఉద్దేశం?
చిన్నారులతో పాటు తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే చిన్నారులు ఎంత ఇంట్రెస్ట్ గా వచ్చినప్పుడు కూడా తల్లిదండ్రుల ప్రోత్సాహం లేని చిన్నారులు ముందుకు వెళ్ళలేరు. మా సంస్థకైనా సరే తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహము ఎల్లవెల్లా ఉంటే చాలా మంది తల్లిదండ్రులు వాళ్ళది అనే ఒక ఆ వాళ్ళ యొక్క మనసులో భావించి ఈ సంస్థ మాదే అనే భావించి వాళ్ళు కూడా మాతో పాటు ఈ సంస్థకు గత ఎన్నో సంవత్సరాలుగా తోడ్పాటును అందించడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఆ తోడ్పాటుకు ఎల్లవేళలా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటాము.
ఓకే అండి. కనుమరుగైపోతున్న కూచిపూడి క్లాసికల్ డాన్స్ ని మళ్ళీ వెలుగులోకి తీసుకురావాలనే స్వర్ణ భారతి కళ ఫౌండేషన్ ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశము. ఇక్కడ పిల్లలని చాలా వీళ్ళు ఒక దగ్గర చేర్పించి వాళ్ళకు క్లాసికల్ డాన్స్ సారీ ఈ కూచిపూడి డాన్స్ ని కోచింగ్ ఇప్పిస్తూ వాళ్ళని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వాళ్ళని ఒక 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 దగ్గర ఒక స్కూల్ దగ్గర వీళ్ళకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమ్మర్ క్యాంప్ ని వృధా చేయకుండా ఎండలో పిల్లలకి ఏ ఆలా పాలన లేకుండా డాన్స్ లేకుండా వాళ్ళకు ఒక శిక్షణ ఇప్పించాలనే తపనతో వీళ్ళు స్వర్ణభారతి కళ ఆర్గనైజేషన్ వాళ్ళు ఈ ఈ నిర్ణయం తీసుకోవడంతో పాటు ఇక్కడ ముఖ్యంగా ఈ ఈ ఇక్కడ ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వనపర్తి, అచ్చంపేట, నాగర్ కర్నూలు, కల్వకుర్తి, సో ఇక్కడ ఈ శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేసి పిల్లలకు ట్రైనింగ్ ఇప్పిస్తూ మళ్ళీ వీళ్ళని ఈ- ఈ మంత్ ఎండింగ్ లో వీళ్ళకు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇప్పిస్తూ స్టేజ్ పైన వీళ్ళకు వీళ్ళ డ్యాన్స్ నృత్యాలని పోటీగా నిర్వహిస్తూ ఆ కళని పది మందికి చూపించి దీన్ని ఇంకా దీన్ని ప్రమోషన్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ స్వర్ణ భారతి వాళ్ళు ఆర్గనైజేషన్ డెవలప్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వీళ్ళు వీళ్ళు కూడా డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. స్వర్ణ భారతి కళ ఆర్గనైజేషన్ ద్వారా కొందరు ఇక్కడ కూచిపూడి డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. ఈ స్టూడెంట్స్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పమ్మా, డ్యాన్స్ ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు, ఎలా ఉంది, మీ బేసిక్స్ అన్ని కొంచెం ఆ, వచ్చాయా, ఎలా మీకు డాన్సర్ ఎలా నేర్చుకున్నారు, ముఖ్యంగా మీ పేరెంట్స్ నుంచి మీకు ఎలా ఉంది స్వా- అక్కడ నుంచి స్పందన చెప్పు, నేను పట్టుకుంటాను.
నేను టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి నేర్చుకుంటున్నాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది. కూచిపూడి అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ చాలా బాగా నేర్పిస్తారు. ప్యూర్ క్లాసికల్ ఉంటుంది ఇక్కడ. సో నాకు చాలా బాగా అనిపిస్తుంది.
నువ్వు చెప్పమ్మా, ఎట్లా ఉంది, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు, ఎంత టైం కేటాయిస్తున్నావు ఇక్కడ నేర్చుకోవడానికి, నీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, నువ్వు ముందుకు ఇంకా నీ లైఫ్ గోల్ ఏంటి?
నేను టెన్ ఇయర్స్ నుంచి క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటున్నాను. ఇక్కడ స్వర్ణభారతి కళా కళానిలయం నుంచి. చాలా మంది హైదరాబాద్లో టెన్ థౌసండ్ పెట్టి నేర్చుకుంటారు. ఇక్కడ స్వర్ణభారతి కళానిలయం మాకు రీజనబుల్ ప్రైస్లోనే మాకు ఇక్కడ చాలా బాగా నేర్పిస్తున్నారు. అంతరించిపోతున్న ఈ కూచిపూడి అనే నృత్యాన్ని ఇక్కడ నేర్చుకోవడం చాలా బాగుంది. అండ్ మాకు జస్ట్ నేర్పించడమే కాకుండా లాస్ట్లో ఒక ప్రోగ్రామ్ పెడతారు, అది చాలా బాగుంటుంది. అండ్ సిటీలో కూడా చాలా ప్రోగ్రామ్స్ చేసాము మేము. రవీంద్ర భారతిలో, భాస్కర్ ఆడిటోరియంలో, త్యాగరాయ గాన సభలో. అక్కడ చాలా మంది ప్రముఖులు ప్రదర్శించిన స్టేజ్ పైన మేము ప్రదర్శించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి అవకాశాలను మాకు ఇస్తున్నందుకు స్వర్ణ భారతి కళా నిలయానికి మేము ఎంతో కృతజ్ఞతతో ఉంటాం. Thank you.
Me parents నుంచి మీకు ఎలా ఉంది స్పందన, వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుంది మీకు?
మా అమ్మ చాలా సపోర్ట్ చేస్తుంది. మేము ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచే మమ్మీ చాలా సపోర్టివ్, ఎప్పుడు నో చెప్పలేదు. ఇప్పుడు నేను బీటెక్ సెకండ్ ఇయర్ అయినా కానీ చాలా సపోర్ట్ చేస్తుంది. అండ్ నేను ఇంకా దీన్ని స్టాప్ చేయొద్దు అనుకుంటున్నాను. కెరీర్లో ఇంకా బాగా నేర్చుకొని ఇంకా మాస్టర్ అవ్వాలనేది నా గోల్.
ఓకే అమ్మా, ఆల్ the best. ఇక్కడ చిన్నారులు ఉన్నారు, ఎప్పుడెప్పుడు మాట్లాడదాం అని వెయిటింగ్ చేస్తున్నారు. ఏం పేరు నీ పేరు?
హర్షిక.
ఆ?
హర్షిక.
చెప్పు, ఎట్లా ఉంది, ఎట్లా నేర్చుకుంటున్నావు, ఏ డాన్స్ నేర్చుకుంటున్నావు
మిమ్మల్ని అడిగినప్పుడు మీరు కూడా
చెప్పు.
వెస్టర్న్.
ఎలా ఉంది, ఎంతసేపు ప్రాక్టీస్ చేస్తున్నావు?
బాగుంది. వన్.
ఓకే, నువ్వు చెప్పమ్మా, ఏం పేరు నీ పేరు, ఏ డాన్స్ నేర్చుకుంటున్నావు, ఎలా ఉంది, రోజు ఎంతసేపు ప్రాక్టీస్ చేస్తున్నావు?
స్మైలీ. కూచిపూడి. చాలా బాగుంది. Two two to three hours practice.
ఉం. ఇంకా నీ పేరేంటి?
Mahitha.
Camera కనిపించలేదు.
అంతరించిపోతున్న కూచిపూడి నాట్యాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొస్తున్న ముఖ్య ఉద్దేశం స్వర్ణభారతి ఆర్గనైజేషన్ వాళ్ళు దీన్ని కల్వకుర్తి పట్టణంలో ఇక్కడ వీళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా థర్టీ ఫైవ్ డేస్ వీళ్ళకు కోచింగ్ ఇస్తూ ప్రధానంగా మళ్ళీ ట్వంటీ నైన్త్ రోజు ఒక ఆ ప్రోగ్రామ్ కంటెస్ట్ చేసి ఇక్కడ ముఖ్యంగా పద్మశ్రీ గ్రహీతలు వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ కి అటెండ్ అవుతున్నారు. వాళ్ళ ముందు ఈ పిల్లల నృత్య ప్రదర్శన ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఈ పిల్లలని వీళ్ళు చేసిన ఈ కూచిపూడి డాన్స్ ని ఎంకరేజ్ చేసుకుంటూ పిల్లల్ని ఎప్పటికప్పుడు వాళ్ళని మోటివేషన్ చేస్తూ ఈ అంతరించిపోతున్న కూచిపూడి డాన్స్ ని మళ్ళీ వెలుగులోకి తీసుకోవాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈ స్వర్ణభారతి వాళ్ళు ఈ ప్రోగ్రామ్ కంటెస్ట్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళకి ఆల్ the best. చూస్తూనే ఉండండి Mee Tv News. నేను మీ ప్రసాద్.